హలో అండి, పండగకి వెళ్ళానని చెప్పాను కదా. సో పండగలో తీసుకున్న కొన్ని పిక్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో పండగ అయితే చాలా బాగా అయింది ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే మేము ఇప్పుడు కొన్ని పిక్స్ మీకు ఎంట్రన్స్లో పెట్టాను కదా, మా ఫ్యామిలీలో కొంతమంది మాత్రమే, మేమందరం కూడా తోటికోడలం అనమాట. సో ఆ రోజు అయితే పండగ రోజు యాక్చువల్ త్రీ డేస్ ఫెస్టివల్. మంగళవారం యాక్చువల్గా మంగళవారము మేలుకొలుపులో అవుతాయి. బుధవారం మేము వెళ్ళాము ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లల ఎగ్జామ్స్ వల్ల లేట్ అయ్యింది. బుధవారం నుంచి పండగ అనేది స్టార్ట్ అయ్యిందనమాట. ఇక్కడ దేవుళ్ళు పట్టిన వాళ్ళకి నీళ్ళు పోస్తున్నారు అనమాట, నీళ్ళు ఇస్తారనమాట. ఆ నీటిలో సుగంధాలు అన్నీ కలుపుతారనమాట. సో ఇతనే మాకు పెద్ద అనమాట. అంటే ఈయనకి ఫస్ట్ దేవుడు పడతారనమాట. తర్వాత సింహద్రపన, ఎల్లం తల్లి, అమ్మవార్లు పట్టేవాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ కలిపి నీళ్ళు ఇస్తారనమాట. సో ఇప్పుడు నీళ్ళు ఇచ్చే ముందు అమ్మవారు కొన్ని కొన్ని చెప్తారనమాట, మనం ఎలా పండగ చేసుకోవాలి, ఏం పాటించాలి, ఏంటి అవన్నీ కూడా. సో అవన్నీ చెప్తున్నారు. మేమందరం కూడా వెంటనమాట. డప్పులు అవన్నీ కూడా ఉంటాయి. మనం ఎంత గట్టిగా డప్పులు పడితే డప్పులు అవన్నీ కూడా ఉంటాయి. సో ఇతను ఊగుతూ ఎప్పుడు ఫెస్టివల్ చేయాలి, ఎలా చేస్తారు, మీరు ఏమేమి ఇస్తారు, ఇవన్నీ అడుగుతారనమాట. మేము యాక్చువల్గా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి festival every year, first three ఇయర్స్కి అనుకున్నాము. త్రీ ఇయర్స్కి one time festival every year వారంలా చేస్తామని, కానీ త్రీ ఇయర్స్కి ఒకసారి చేయట్లేదు. ఎవ్రీ ఇయర్ వారంలా చేస్తామని, కానీ త్రీ ఇయర్స్కి ఒకసారి ఫెస్టివల్ అంటే అక్కడ పల్లెటూరులో చాలా కష్టం, వాళ్ళకి అసలే చాలా వ్యవసాయం పనులు ఉంటాయి. దాన్ని ఫైవ్ ఇయర్స్కి పొడిగించారనమాట. సో ఇప్పుడు ఆ ఫైవ్ ఇయర్స్ కూడా ఈ ఈసారి ఏమైందంటే అది సెవెన్ ఇయర్స్ అయిపోయింది. యాక్చువల్గా మా అబ్బాయి కడుపులో పడలేదు, అప్పుడు తీసుకొచ్చారు. ఇప్పుడు వాడికి సెవెన్ ఇయర్స్ ఇయర్ తీసుకొచ్చారనమాట. సో ఇక్కడి నుంచి కూడా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి తీసుకొస్తారా లేదా అని చెప్పేసి అని దేవుడు అడుగుతున్నారనమాట. అవన్నీ కూడా మేము ఫైవ్ ఇయర్స్కి ఒకసారి తీసుకొస్తామని చెప్పేసి ప్రామిస్ చేసాము. మీకు అందరికీ తెలుసు కదా, ఇవి మ్యాక్సిమం ఇప్పుడు ఎవరు నమ్మకపోవచ్చు, నమ్మిన వాళ్ళు నమ్ముతారనమాట. మేమైతే నమ్ముతాము. అది ఎంత డబ్బులున్నాయి ఏమున్నాయి, దేవుళ్ళు అంటే దేవుళ్ళని నమ్మిన వాళ్ళకి దేవుడు అంటే ఉంటుంది కదా. ఒక్కొక్కరి నమ్మకం ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుడిని నమ్ముతారు అలాగనమాట. మేము ఈ ఇక్కడ నమ్ముతామన్నమాట ఈ దేవుళ్ళని. సో ఆ రోజు తెల్లవారు వరకు మేము మేల్కొనే ఉంటాము, ఉపవాస సారీ భోజనాలు అయిపోయాక.
గొడ్డలరా, అదిగో అవతార మూర్తమ్మా, ఆయాది దేవుడా, అమ్మా ఒక చేతున పట్టాడా
సో ఆ తర్వాత రోజు ఉపవాసం ఉంటాం అన్నమాట పండగ అయ్యే వరకు. ఆ రాత్రి అంతా కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా పడుకోరు, ఎవరో ఒకరిద్దరు తప్ప అందరూ కూడా మేల్కొనే ఉంటారు తెల్లవారు ఉయ్యాలు కట్టే వరకు.
ములుగాడి, అదిగో ఆ చేత పట్టాడా,
దేవుళ్ళు చూడండి ఎలా ఊగుతారో. ఆ అత్తయ్యకి యాక్చువల్గా ఎల్లమ్మ తల్లి పడుతుంది అనమాట.
ఒక చేత పట్టాడా, అదిగో ఆ శంఖమగాను
అంత వయసులో కూడా తెల్లవార్లు ఊగుతూ ఉంటుంది. కొన్నిసార్లు అలా ఊగి ఊగి కొన్నిసార్లు ఉండిపోతారనమాట. సో ఇతను మట్టు తెల్లవారే ఊగుతారు.
కాల పులులాగా
మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. నెక్స్ట్ వీడియోలో ఫుల్, యాక్చువల్గా ఇది చాలా పెద్ద వీడియో, మీకు చిన్న వీడియో మాత్రమే నేను చూపిస్తున్నాను.
నిన్ను కొలిచిన వారమ్మా, అదిగో మూడు భాగాలలో
సో మధ్యలో వీళ్ళందరికీ టీలు అవన్నీ అందిస్తూ ఉంటాము ఎవ్రీ One and half hour two అవర్స్కి అలాగా. ఇతనే ఎప్పుడు కూడా చాలా బాగా ఎల్లమ్మ తల్లి కథ అనేది చెప్తారనమాట. వీళ్ళు మధ్య మధ్యలో కామెడీలు కూడా చేస్తారు. నేను అది స్కిప్ చేయకూడదని చిన్న వాయిస్లో కూడా ఉంచాను అనమాట. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే మీ ఊర్లో ఎక్కడైనా ఇలా అయినట్టయితే కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో అయితే ఎవరి శ్రీరామనవమికి పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఎవరు పెట్టట్లేదు, అంతగా ఎవరు వినట్లేదు. ఇప్పుడంతా మొబైల్ జనరేషన్ వచ్చేసింది కదా, ఫోన్లు, టీవీలు, వీటిల్లోన ఎంటర్టైన్మెంట్ వెతుక్కుంటున్నారు. సో ఇవి ఎవరికి నచ్చకపోవచ్చు, కానీ నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. మీ యాక్చువల్గా కొంతమందికి ఏంటంటే మనం ఎప్పుడూ చూసేవి కాకుండా డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి నేను ఎస్పెషల్లీ చూడడానికి ఎక్కువ ఇష్టపడతాను. ఇలాంటివి మనం ఎక్కడైనా చూడాలనుకున్నా చూడలేము, ఎక్కడైనా అయ్యాయి అన్నప్పుడే చూడగలం అనమాట. నేను ఇక్కడ మొత్తం పూర్తిగా విన్నాను, ఎక్కడో ఒక చిన్న రెప్ప వేసానంతే, అది కూడా అక్కడ కూర్చొని కూర్చొని వచ్చేసింది. తెల్లవారి జామున ఐదున్నర వరకు మేము ఉన్నామన్నమాట. సో ఐదున్నర అప్పుడు ఎల్లమ్మ తల్లికి ఉయ్యాలు కట్టి అందులోనూ మనము ఏవైతే మొక్కుకుంటామో అవన్నీ కూడా మొక్కు కోరికలు కోరుకొని పళ్ళేస్తారనమాట కోరుకొని. సో ఎవరైతే పిల్లలు కావాలి అని అనుకుంటారో వాళ్ళు కంపల్సరిగా వచ్చి ఒడిపెడతారనమాట. దేవుడేమో పళ్ళు విసురుతుంటారు. ఎవరికైతే పళ్ళు పడతాయో వాళ్ళకి నెక్స్ట్ ఫెస్టివల్ వచ్చేలోపు వాళ్ళకి పిల్లలు పుడతారనమాట. యాక్చువల్గా ఇది నేను నమ్ముతాను, ఎందుకంటే యాక్చువల్గా మాకు ఫస్ట్ పాప పుట్టింది, తర్వాత మే ఫెస్టివల్ తీసుకొచ్చారు. అప్పుడు ఫెస్టివల్ అనుకున్నారు ఆ ఇయరే. సో ఫెస్టివల్ అనుకున్నప్పుడు నేను ఒడిపట్టాను అనమాట. మా పాప పుట్టిన టూ ఇయర్స్ తర్వాత ఇలా పట్టమన్నారు. యాక్చువల్గా పిల్లలు లేని వాళ్ళు పుడతారు, కానీ మా తోటికోడలు వాళ్ళందరూ కూడా బాబు కావాలి మాకు, సింహాద్రప్ప అని పేరు పెడతాము అని చెప్పేసి అన్నారు. మాకు వారసుడు కావాలి, అందరికీ ఉన్నారు అనేసి. సో మేము పట్టాము. పడితే అప్పుడు పండు పడింది అనమాట. అలాగే మా అబ్బాయి పుట్టాడు. నాతో పాటు ఇంకొక ఆవిడకి పిల్లలు లేరు, ఆవిడ పట్టారు, ఆవిడకి కూడా పుట్టారు. మళ్ళీ ఆవిడకి పిల్లలు లేరు అనమాట. ఇప్పుడు ఆడపిల్ల కావాలని పట్టింది. మీకు అవన్నీ కూడా నెక్స్ట్ నేను ఎప్పుడైనా ఫెస్టివల్ అయితే మీరు నా ఛానల్ ఫాలో అయినట్లయితే మీకు అర్థమవుతుంది. వాళ్ళకి కంపల్సరీ పిల్లలు పుడతారు. అలాగే ఇక్కడ ఇంకొక ఆవిడ ఉన్నారన్నమాట, ఇక్కడ కూర్చున్నారు కదా ఈ పింక్ సారీ ఆవిడ, ఆవిడకి పిల్లలు లేరు. యాక్చువల్గా ఆవిడ పిల్లలు కావాలని వేరే ఊరు నుంచి వచ్చారనమాట. ఆవిడకి చూద్దాము పుడతారా లేదని మనకే నిదర్శనం అవుతుంది అనమాట. అలాగనమాట. ఎవరికి పుట్టినా పుట్టకపోయినా ఏదైనా మేమైతే నమ్ముతామండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వ్యవసాయం చేసుకునే వాళ్ళే అయినా కూడా వీళ్ళ పిల్లలందరము బాగున్నాము, అందరము చదువుకు చదువుకున్నారు, అందరూ ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అందరూ ఆ స్టేజ్లో దేవుడు అనేవాడు ఉంచాడనమాట. వీళ్ళకి ఏంటంటే బయట ప్రపంచం తెలియదు, పట్టణాల్లో ఎలా ఉంటారో తెలియదు, సిటీ కల్చర్ అంటే ఏంటో తెలియదు. అలాంటిది వాళ్ళ పిల్లలు ఫారెన్స్లో వెళ్ళి చదువుకునే స్టేజ్లో ఉన్నారు అంటే దేవుడు చాలా వాడిని నమ్ముతారనమాట. సో అది నేను కూడా బిలీవ్ చేస్తాను. మాకు సింహాద్రప్పనే, కానీ ఎంతలా ఫెస్టివల్స్ అవి ఏవి చేయరు.
మామూలుగా ఏదో సంక్రాంతికి పున్నానికి మాత్రమే చేస్తారు. కానీ మా ఇంట్లో పెద్ద దేవుడు అనమాట. మేము ఎప్పుడు పడుకున్న గల్లు గల్లు అని శబ్దాలు వస్తాయి. ఇవన్నీ ఫూలిష్ అనిపించవచ్చు, కానీ నాకు చెప్పాలని కూడా లేదు, ఎందుకంటే కొంతమంది ఏమైనా బ్యాడ్ కామెంట్స్ చేస్తారని. కాకపోతే నేను మామూలుగా చెప్తున్నాను, ఇలా ఉంటుందన్నమాట. గ్యారంటీగా దేవుళ్ళు అనేవాళ్ళు ఉంటారండి. మనం తిరుపతి వెంకటేశ్వర స్వామి ఎలాగో నమ్ముతామో అలాగే మనకి సింహాద్రప్పన్న కూడా ఉన్నారు, అలాగే ఎల్లమ్మ తల్లి కూడా ఉన్నారు. కంపల్సరీగా దేవుళ్ళు నమ్మకం ఉన్నా లేకపోయినా మనం భక్తితో ఆ ఒక్క క్షణమైన దండం పెట్టుకుంటే చాలు, అందరికి కూడా రెప్పలు పడిపోతున్నాయి చూసారా. ఈ టైంలో మళ్ళీ టీ అనేది ఇచ్చాము. బాగా తెల్లవారుజామున ఒక టూ త్రీ టైమ్స్ ఇచ్చామన్నమాట. ఇక్కడ చూస్తున్న వాళ్ళకి వీళ్ళందరూ మా కుటుంబం కాదు, కానీ చూడడానికి వచ్చారు చూసారా. ఇక్కడ చూసిన వాళ్ళందరూ యూత్ కన్నా ముసలి వాళ్ళే ఉన్నారు. సో వీళ్ళు చాలా బాగా కథ చెప్తారనమాట. ఆయన మధ్యలో జోకులు వేస్తారు ఎంటర్టైన్మెంట్గా ఉండడానికి. ఆ సన్నంగా ఉన్నారు కదా అతను. సో ఇప్పటికీ కూడా ఇలాంటి కళలు ఉన్నాయి అంటే ఇలాంటి పల్లెటూర్ల వల్లే అని అని అనుకుంటున్నాను. ఎందుకంటే సిటీలో ఇవి పెట్టినా ఎవరు చూడరు. ఈ పల్లెటూర్లు అంటే ఇలాంటి ఫెస్టివల్స్లోనో పెళ్ళిళ్ళకో తెల్లవార్లు ఉంటారని చెప్పేసి పెడుతుంటారనమాట. అది ఒక కథ అయిపోద్ది, కాలక్షేపం అయిపోద్ది, ఎవరికి నిద్ర పట్టిన పుట్టదు కూడా. వీళ్ళు వేసే కామెడీలు కథలు అంత బాగా చెప్తారు, కళ్ళకు కట్టినట్టు అనమాట. సో ఇలాంటివి మనకి అవకాశం ఉన్నప్పుడు కంపల్సరీగా చూడాలి మనము, చూడకపోతే ఇంకా వేస్టేని. సో అలాగా అవకాశం ఉన్నప్పుడు ఏదైనా ఫెస్టివల్ మన ఊరు అని అనుకుంటే మనం ఎన్ని దేశాల్లో ఉన్నా ఎక్కడున్నా ఇలాంటి ఫెస్టివల్ ఏదైనా ఫైవ్ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో చేస్తామని ఫెస్టివల్కో, లేదా వన్ ఇయర్కో ఒకసారి వచ్చిన పెద్ద పండుగ ఏదైతే మనం చేసుకుంటామో, ఇప్పుడు హిందువులైతే సంక్రాంతి, నెక్స్ట్ క్రిస్టియన్స్ అయితే క్రిస్మస్, ముస్లిమ్స్ అయితే రంజాన్, అలాంటప్పుడు వెళ్ళి మన వాళ్ళని కలుసుకోవాలి. ఎందుకంటే అలాంటప్పుడే మన వాళ్ళందరూ వస్తారు, ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తారు. పండగ అంటే పండగలాగే అవుతుంది. అలాంటప్పుడు మనము మన ఊరికి వెళ్ళి మన అమ్మా నాన్నలు చూసుకొని మనం పండగ చేసుకొని వస్తే ఆ సంతోషమే వేరు. ఎక్కడో ఉండి సంపాదించుకోవచ్చు, కోట్లు సంపాదించుకోవచ్చు, కానీ అవి ఎప్పటికైనా తరిగిపోతాయి. అనురాగం ఆప్యాయతలు మట్టుకు అలాగే ఉండిపోతాయి. సో మ్యాక్సిమం ట్రై చేయండి, ఎక్కడైనా ఎంత దూరంలో ఉన్నా ఇయర్లీ వన్స్ రావడానికి, or two years three years one time రావడానికి. ఇలాంటి కొన్ని కొన్ని ఫెస్టివల్స్ మనల్ని మనం చూడలేమన్నమాట. చూడాల్సిన టైం అప్పుడు మాత్రమే చూడాలి. నెక్స్ట్ ఇది మా ఎల్లమ్మ తల్లి బుట్ట అనమాట. ఆ చిన్న చిన్న ఉన్నాయి కదా, అది శారీ అంట, అది మార్చాలనే భయపడుతున్నారు. సో అది ఏంటి ఏమని. సో ఇక్కడ నిలువు జ్యోతి, అడ్డ జ్యోతి, పెద్ద ప్రమిదలు ఇవన్నీ పెట్టారనమాట. ఈ జ్యోతులు ఆ త్రీ డేస్ అలాగే వెలుగుతూ ఉంటాయన్నమాట. సో చూసారా, ఎల్లమ్మ తల్లి, సింహాద్రప్పన్న, వినాయక స్వామి, ఇవి ఈ ఫోటోలు అయితే కంపల్సరీగా ఉంచుతారు. ఇవన్నీ కూడా అప్పటికప్పుడు పెట్టినవే. సో నాకు పూర్తిగా తెలీదు, అవన్నీ పెట్టారు కదా పసుపుతో. సో ఇవన్నీ కూడా తెల్లవారి కొత్త కుండలో పంచామృతం పెడతారు. అవి వచ్చి పేల ఇవి.
బురేలు అవి. ఇవి చూసారా ధాన్యం ఎంత తెలివైనలో అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. కొత్తవన్నీ ఇలా ఉన్నాయి, పాతవి ఎప్పటికైనా కలిసిపోతాయని పాత ఇట్ల మీద పాతవి అని రాసి పెట్టారు. ఎందుకంటే పంట వచ్చింది కాబట్టి కొత్త పంట అంతా ఉంది, ఫుల్గా ధాన్యాలు ఉన్నాయి. సో వీళ్ళు ఎంత తెలివిగా దాస్తారో చూడండి. ఇంకోటి చూపిస్తాను చూడండి, బస్తాలు పడకుండా ఒకదాని మీద ఒకటి పేరుస్తూ పైన ఒక దా బస్తాకి మ్యాజిక్గా పెట్టారు, అది స్కిప్ అయిపోయింది. ఇక్కడ చూడండి టీలు అవన్నీ. నేను ఫస్ట్ టైం టీ చేసినప్పుడు వెళ్ళాను, సెకండ్ టైం ఇంకా అలాగ వెళ్ళి అక్కడ కాసేపు ఉండి వచ్చేసాను. అలా టూ టైమ్స్ వెళ్ళాను, త్రీ టైమ్స్ మొత్తంగా టీ ఇచ్చారనమాట. ఒక ఫైవ్ లీటర్స్ పాలు ఉంచారనమాట. మేము మా ఇంటి దగ్గర నుంచే తీసుకువెళ్ళాము. సో ఇలాగా కథ అలాగ మొత్తం అందరూ మగవాళ్ళు, ఆడవాళ్ళు, ముసలివాళ్ళు, పిల్లలు, మా పాప కూడా ఉంది. త్రీ థర్టీ వరకు ఉందండి, నిజంగా గ్రేట్ థింగ్. ఆ త్రీ థర్టీ తర్వాత నిద్ర వస్తుంది అన్నప్పుడు మేము అక్కడే దేవుడు ఉన్న గదిలోనే పడుకోబెట్టాము. అది ఒక అదృష్టం అనుకోవాలి. తను పడుకొని మళ్ళీ తెల్లవారు ఉయ్యాలు కట్టేటప్పుడు లేపేసాము మళ్ళీ. సో కాసేపు సో అలాగ అయ్యిందనమాట. సో ఈ ఫెస్టివల్ మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నేను కరెక్ట్గా కన్వే చేశానో లేదో తెలియదు వాయిస్ అయితే, కానీ మీకు చూస్తేనే అర్థమైపోద్ది కదా. కొన్ని కొన్ని నేను ఉంచానమాట, అలాగే మీకు అర్థమవుతుంది అని చెప్పేసి. కానీ అది చూస్తేనే మీకు అర్థమైపోద్ది ఫెస్టివల్ ఎలా ఉంది, పల్లెటూరులో ఎలా ఉన్నారు, పందిరి వేసుకొని ఎంత చక్కగా ముసలి వాళ్ళు మంచు పడుతున్నా కూర్చున్నారు అని. సో ఆ నిద్రపోకుండా అందరూ ఎంత చక్కగా ఉన్నారో చూడండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యూత్ ఏం కాదు, అయినా ముసలి వాళ్ళు అయినా కూడా అంతే పట్టుదలతో తెల్లవార్లు ఉన్నారనమాట. సో మీ నిజంగా వీళ్ళకన్నా మనమే వీక్ అనమాట, మనమే ఉండలేము, వాళ్ళు అలాగే ఉంటారు. మళ్ళీ చూస్తే ముందు రోజు కూడా నిద్ర లేదంట, మంగళవారం రాత్రి కూడా పనులు చేసుకుంటూ అవన్నీ సర్దుకుంటూ తెల్లవారు నాలుగు వరకు ఆ రోజు అలాగే ఉన్నారంట. ఈరోజు బుధవారం కూడా అలాగే ఉన్నారు. మళ్ళీ నెక్స్ట్ వారం వచ్చి పుట్ట దగ్గరికి వెళ్ళాము, అది ఉపవాసంతో. సాయంత్రం ఐదు గంటలకు అయ్యింది పూజ అన్నీ అయిపోయి వంట చేసుకొని అందరము ఒక దగ్గరే తినేసరికి రెండు ఊళ్ళు అనమాట మా సొంతం ఉన్నారు. సో చెప్పాను కదా మాది చాలా పెద్ద ఫ్యామిలీ అని చెప్పేసి. సంక్రాంతికైనా ఇలా ఎల్లమ్మ తల్లి ఫెస్టివల్కైనా లేదంటే కార్తీక పున్నంకైనా అందరూ కూడా ఒకే దగ్గర చేసుకుంటాము, ఒకే దగ్గర భోజనాలు అవుతాయి. అలాంటప్పుడు ఎంత డబ్బున్నోడైనా ఎంత కోటీశ్వరుడైనా కిందనే కూర్చొని మనం ఏవైతే పెడతామో అదే అన్నం తినాలి, అదే అనమాట మా ఆనవాయితీ అనమాట. ఎలాంటి వాళ్ళైనా కూడా కంపల్సరిగా అక్కడ ఏ స్టైల్స్ ఏమి ఉండవు, అలాగే తింటారు. సో ఇది మా ఫెస్టివల్ అనమాట. ఈ వీళ్ళు ఒక ఐదుగురు వచ్చారనమాట, వన్ బై వన్ వాళ్ళు అలాగే వాగుతూ ఉంటారు కదా, వాళ్ళకి మౌత్ నొప్పి పెట్టేటప్పుడల్లా హాట్ వాటర్ అవి అడిగేవాళ్ళు, ఇచ్చేవాళ్ళము. ఒక్కొక్కరు రెస్ట్ తీసుకునేవాళ్ళు, వాళ్ళకి రెస్ట్ తీసుకున్నప్పుడు ఇంకొకరు వచ్చేవాళ్ళు. మధ్య మధ్యలో దేవుడు వచ్చేవాడు అనమాట. దేవుడు వచ్చేటప్పుడు ఇది తెల్లవారుజామున త్రీ ఓ ఫోర్ అయ్యింది.
ఇంకా రెడీ అయినప్పుడు దేవుడు వచ్చారనమాట. అప్పుడు మాకు మళ్ళీ అన్నీ చెప్పారు, ఎలా ఉండాలి, ఎలా పాటించాలి, ఏం చేయాలి ఏంటని. మా పుట్ట దగ్గర ప్రజెంట్ అయితే గుడి కడదాం అనుకుంటున్నాము. సో నేను కూడా సారీ మేము కూడా మా వంతుగా ఎంతో కొంత సాయం చేసి లే గుడి అయితే కడదామని అనుకుంటున్నాను. కానీ అది ఎంతవరకు అవుతుందో ఏమిటో తెలియదు, ఎందుకంటే పుట్ట తడిసిపోతుందని చెప్పేసి అందరు కూడా రెడీగా ఉన్నారు. కానీ దాన్ని ఒకళ్ళు మేనేజ్మెంట్ తీసుకోవడంలో ఉంటుంది. తీసుకోవాలంటే మా బావగారే తీసుకోవాలి. సో చూడాలి, ఆ తల్లి ఎవరికి అనుగ్రహం ఇస్తుందో, ఎవరు కడతారో, దానికి ముందు ఎవరు ఉంటారో తెలియదు. అదైతే నెక్స్ట్ ఫెస్టివల్ లోపు మేము గుడి అయితే పూర్తి చేయాలనుకుంటున్నాము. ఆ తర్వాత తల్లి దయ అనమాట. సో ఇలాగా ఫెస్టివల్ అంతా అయితే ఇలాగ అయింది. కథ అంతా అయిపోయిన తర్వాత ఇలాగ మొత్తం తెల్లవార్లు ఉన్న తర్వాత ఇప్పుడైతే ఉయ్యాలు కడతారు. ఆ పందిరికిని ఉయ్యాలు కట్టి అప్పుడు అందులోన మొక్కుకొని పళ్ళు అవన్నీ వేస్తామన్నమాట. పళ్ళు, చిల్లర డబ్బులు అవన్నీ వేస్తాము. వేసి ఆ దేవుడేమో ఊపుతారనమాట. దాన్ని ఉయ్యాలు ఊపి కథ చెప్తారు. ఎల్లమ్మ తల్లి ఎలా పుట్టారు, ఎలాగా అని, ఎల్లమ్మ తల్లి స్టోరీ అంతా, ఎలాగా ఎల్లమ్మ తల్లి ఏమంటారు, ఎలాగ ఎల్లమ్మ తల్లి పుట్టారు, ఎల్లమ్మ తల్లి కథ ఏంటి, ఎన్ని కష్టాలు పడ్డారు ఏంటి అదంతా కూడా చెప్పారనమాట. సో అదంతా చెప్పేసరికి యాక్చువల్గా త్రీ ఫోర్ అయ్యేసరికి అయిపోయేది. ఈసారి చాలా లేట్ అయ్యింది, ఫైవ్ థర్టీ అయ్యిందనమాట. చూసారా, ముసలి వాళ్ళే ఉన్నారు, ఎవరో పిల్లలాంటి వాళ్ళు వెళ్ళిపోయారు. అక్కడ కూర్చున్న ముసలి వాళ్ళు ఎవరూ కదలలేదు. తెల్లవారుజామున ఐదున్నర వరకు అలాగే ఉన్నారనమాట. సో మంచులో ఉండబట్టి నాకు చాలా తలనొప్పి వచ్చేసింది. ఇప్పుడైతే ఉయ్యాలు కడుతున్నాం, లాస్ట్ అనమాట ఇది. అందులోనే సేమ్ బారసాలకి పిల్లలకి ఎలా చేస్తారో అలా చేస్తారనమాట. అందులోనే చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ కూడా వేస్తారు, బియ్యము అన్నీ కూడా వేస్తారు, డబ్బులు అన్నీ కూడా వేసి పళ్ళు అన్నీ వేసి దండం పెట్టుకుంటారు అనమాట. సో మనము ఏవి కోరుకుంటే అవి అవుతాయి అన్నమాట. అది నమ్మకం అనమాట. మనం ఫస్ట్ మనం నమ్మకం ఉంచితే ఏ దేవుడైనా ఏదైనా అవుతుంది. నమ్మకం లేకపోతే ఏది అవ్వదు. సో మేమైతే నమ్ముతాము, నమ్మకంతోనే అన్నీ చేస్తామన్నమాట. ఇన్ని రోజులు మేము నిద్ర లేకుండా ఒక్క గంటే ఉండలేము. అలాంటిది ఇన్ని రోజులు ఎంతమంది ఇలా ఉన్నారంటే అది దేవుడి దయ, నమ్మకం అనే కదా. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా ముగ్గు పెట్టి కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేస్తారనమాట. ఆ దీపం కదంతా అయిపోయే వరకు ఉంటుంది తెల్లవార్లు కూడా. సో ఇలాగ అంతా అయిపోయిన తర్వాత అందరం కలిపి ఒక్కొక్క చెయ్యేసి ఉయ్యాలు ఊపుతూ ఉంటామన్నమాట. వీళ్ళకన్నా కథ చెప్పిన వాళ్ళకి నిజంగా గ్రేట్ అని చెప్పాలి. తెల్లవార్లు చెప్తూనే ఉన్నారు, ఆ నెక్స్ట్ డే కూడా చెప్తూనే ఉన్నారు. ఆవిడకి పిల్లలు కావాలని ఆవిడ వచ్చారనమాట. మీకు అందరికీ నిదర్శనం నెక్స్ట్ చూపిస్తాను. Thank you for watching. Please subscribe.